Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ ♥ part - 22. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. కథల పొదరిల్లు ఛానల్లో my dear Satyabhama అనే సిరీస్ స్టార్ట్ అయింది. మీరందరూ చూసారో లేదో నాకు తెలియదు కదా, అందుకనే ముందుగా ఇన్ఫార్మ్ చేస్తున్నాను. ఆ వీడియో అప్లోడ్ అవ్వగానే Eetharam Kathalu community పోస్ట్లో పెడతాను, ప్లీజ్ అందరూ చెక్అవుట్ చేయండి. అలాగే ఆ సిరీస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇక ఈ కథలోకి వెళ్ళిపోదామా? అక్కడ ఒక్కసారిగా షాక్ ఇచ్చింది దక్ష. ఆమె అభి అనుకొని అర్జున్ని హగ్ చేసుకుంది. ఆట పట్టించాలి అనుకుంటే ఇలా జరిగిందేంటి, నేను మళ్ళీ పప్పులో కాలు వేశానే అనుకుంటూ ఇబ్బందిగా వచ్చిరాని నవ్వు నవ్వుతూ ఉంటే అర్జున్ ఆమెను ఆట పట్టిస్తూ, హే మరదలు పిల్ల, నన్ను ఇంతగా మిస్ చేస్తున్నావా? ఇండియా నుండి ఆత్రంగా వచ్చి మరీ హగ్ చేసుకున్నా, I'm so happy, నేను కూడా నిన్ను మిస్ చేస్తున్నా అని ఆమెను హత్తుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమె వెనక్కి అడుగులు వేస్తూ, హలో మాస్టారు, సారీ, అంత లేదు, నేనేం మీరు అనుకుని హగ్ చేసుకోలేదు. అయినా నిన్నెవరు సూట్ వేసుకుని ఇంట్లో ఉండమన్నారు? అంత స్టైల్గా రెడీ అవ్వాల్సిన అవసరం ఏముంది నీకు? అందుకే వెనక నుండి చూసి మా అభిరామ్ బావగారు అనుకుని మిస్టేక్ చేశా, తమరు తగ్గండి అంటూ అరిచింది. అర్జున్ ఆమెకు ఏమాత్రం తగ్గకుండా, ఓ ఇదేం బాలేదు, అక్కడ మీ అభిరామ్ బావగారు మాత్రమే సూట్ వేసుకోవాలి అన్నట్టు స్టైల్గా ఉండాలి అన్నట్టు మాట్లాడుతున్నా, అసలు నిన్నెవరు వెనక నుండి హగ్ చేసుకోమని అడిగారు? ముందు నుండే హగ్ చేసుకో, నేనేం కాదు అన్నానా ఏంటి అని ఇంకాస్త కోపం తెప్పిస్తూ ఉంటే దక్ష ఇరిటేట్ అవుతూ, అదిగో మళ్ళీ అదే మాట, నిన్ను నేను ఎందుకు హగ్ చేసుకుంటాను, తప్పు నాది కాదు నీదే అని అతడికి పోటీ పడి తగువుకు దిగింది. అర్జున్ ఆమెతో వాదిస్తూ, ఏ ఎందుకు హగ్ చేసుకోవు, నేను కూడా నీకు బావగారినేగా, నేనంటే లెక్కలేదా నీకు అని ఇద్దరు వాదించుకుంటూ ఉండగా అక్కడికి వచ్చిన అభిరామ్ని సిరిచందనని చూసి దక్ష గొడవ ఆపేసి, వావ్ సూపర్ జోడీ బావగారు అంటూ వెళ్ళి అతన్ని హగ్ చేసుకుంటూ ఉంది.
అభి నవ్వుతూ, హే దక్ష, ఏంటి అల్లరి, రావడమే గొడవ మొదలు పెట్టారా ఇద్దరు? Hey Arjun cool, okay Daksha, welcome to America అంటూ ఆమెను విష్ చేశాడు. సిరి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. దక్ష నవ్వుతూ, ఏంటి మేడం షాక్ అయ్యారా? నేను ఇక్కడికి వస్తున్న సంగతి నీకు చెప్పకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, ఎలా ఉంది నా సర్ప్రైజ్ అంటూ అడిగింది. సిరి ఆశ్చర్యంగా, హే మంకీ, ఏంటే సడన్ ఎంట్రీ, నేను నమ్మలేకపోతున్నా అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది. దక్ష నవ్వుతూ, చెప్పానుగా అమెరికాలో వర్క్ విషయమై వచ్చే అవకాశం ఉందని, హార్డ్ వర్క్ చేసి అమెరికా వచ్చే ఛాన్స్ కొట్టేశాను. ఇప్పుడు ఇలా నీ ముందు ప్రత్యక్షమయ్యాను. ఇంకొద్ది రోజులు నీతోనే ఉంటాను. బావగారి పర్మిషన్ తీసుకున్నాలే, టెన్షన్ ఏమీ లేదు అన్నట్టు. నీకు విషయం తెలీదు కదూ, బావగారికి నేను ఇక్కడికి వస్తున్నట్టు తెలుసు, ఏర్పాట్లన్నీ ఆయనే చేశారు తెలుసా, I'm happy అంటూ చెప్పింది. సిరి చాలా హ్యాపీ అయిపోతూ గట్టిగా అరుస్తూ దక్ష I'm so happy అని ఆమెను హక్ చేసుకుంది. ఆ ఇద్దరి స్నేహితులు ఇద్దరిని ఒకరినొకరు పట్టుకొని అల్లరి చేస్తూ సరదాగా మాట్లాడుతూ పక్కన ఉన్న వాళ్ళని మర్చిపోతుంటే అభిరామ్ కలగ చేసుకుని, ఓకే సిరి, మీ ఫ్రెండ్ వచ్చిందని మమ్మల్ని మర్చిపోతే ఎలా? మేం కూడా ఇక్కడ ఉన్నాం, మమ్మల్ని మర్చిపోతే ఎలా? మేము కూడా ఇక్కడ ఉన్నాం, మమ్మల్ని కాస్త గుర్తు పెట్టుకోండి అన్నాడు. అర్జున్ కలగ చేసుకుని, అదేగా నేను చెప్పేది, ఇక్కడ నేను ఒకడున్నాను అని గుర్తించు దక్ష అంటూ ఆమె వైపు చూసి నవ్వాడు. అంతే, దక్ష ఉడుక్కొని, అదే వద్దు అన్నాను, మీరు ఒక్కరే కాదు ఇంకా ఇద్దరున్నారు, ఏ నాకు తెలీదా అంటూ ఉంటే భీమ్ వచ్చి, మీ లెక్క తప్పు, ముగ్గురున్నారు, నేను భీమ్, మీకు వండి పెట్టేవాణ్ణి, నన్ను మర్చిపోతే ఎలా అంటూ, మేడం మీరు ఫ్రెష్ అయ్యారండి, సూపర్ కాఫీ టిఫిన్ రెడీ చేసి పెడతా అని నవ్వుతూ కిచెన్లోకి వెళ్ళిపోయాడు. దక్ష నవ్వుతూ, ఓకే, ముందు మీకోసం నేను తెచ్చిన గిఫ్ట్ తీసుకోండి అంటూ అభిరామ్ సిరి ముందు ఒక బాక్స్ ఉంచింది. సిరి నవ్వుతూ ఆ బాక్స్ ఓపెన్ చేసింది. అందులో 2 చైన్స్ ఉన్నాయి. వాటికి 2 హార్ట్ సింబల్స్ లాకెట్స్ ఉన్నాయి. సిరి బాగున్నాయి అంటుంటే దక్ష అప్పుడే కాదు, ముందు ఈ లాకెట్లో ఏముందో చూడండి అని ఓపెన్ చేసి చూపించింది. ఆ లాకెట్ లోపల అభి సిరి ఫొటోస్ ఫిక్స్ చేస్తున్నాయి. వావ్ సూపర్ అన్నాడు అభి. సిరి అతడి వైపు చూసి చిన్నగా నవ్వి బాగుంది అంటుంటే దక్ష ఇద్దరు ఒకరికొకరు నేను చూస్తుండగా మెడలో వేసుకోవాలి, నేను మీ పెళ్లి చూడలేదుగా, అందుకే అరేంజ్మెంట్స్. కానివ్వండి అంటూ మొబైల్ తీసి ఫోటో తీస్తూ ఉండగా అభి సిరి ఒకరికి ఒకరు మెడలో చైన్స్ వేసుకున్నారు.
ఆమె ఆ దృశ్యం ఫోటో తీసుకుని చాలా హ్యాపీ అయిపోతూ, వావ్ సూపర్, ఈ చైన్ ఎప్పుడూ తీయకూడదు చెప్తున్నా, ఓకే నేను ఫ్రెష్ అయి వస్తా, మేడం నా రూమ్ ఎక్కడా అని లగేజ్ పట్టుకుని వెళ్తుంటే ఆమెకు అర్జున్ అడ్డం పడి, ఇది అన్యాయం మరి, నా గిఫ్ట్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావే, నేను ఒప్పుకోను, నా గిఫ్ట్ ఇచ్చి వెళ్ళు అంటూ మొండిగా అడుగుతున్నాడు అర్జున్. అభిరామ్ అర్జున్ అల్లరి చూసి నవ్వుతుంటే సిరి ఆశ్చర్యపోయింది. దక్ష మాత్రం కోపంగా చూస్తూ, గిఫ్ట్ మీకు ఇందాక రాగానే ఇచ్చానే, అదే మీ గిఫ్ట్, అడ్డు తప్పుకోండి అంటూ సిరితో కలిసి వెళ్ళిపోయింది. అర్జున్ చిన్నబుచ్చుకొని, అభి ఈ దక్ష టూమచ్ చేస్తుంది చూడరా, మీకు గిఫ్ట్ ఇచ్చి నాకు ఇవ్వలేదు అని అరిచినట్టు అడుగుతుంటే ఆ మాట సిరితో వెళుతున్న దక్ష వినిపించి ముసిముసిగా నవ్వు నవ్వుకుంటూ ఉంది. సిరి ఆమెను చూసి, ఏంటిది మంకీ, రాగానే గొడవ మొదలు పెట్టావు, పాపం అర్జున్ గారు ఫీల్ అవుతున్నారుగా, ఆయనకెందుకు ఏమీ తెలియదు అని అడిగింది. దక్ష నవ్వుతూ, ఫీల్ అయితే అవ్వని, నాకేం సమస్య లేదు, నేనైతే హ్యాపీగా ఉన్నాను, ఈ రూమ్ నాకేనా, వావ్ చాలా బాగుంది, ఓకే నేను ఫ్రెష్ అయి వస్తాను, అక్కడ ఆఫీస్లో జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వాలి, లేదు అంటే ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చి వేస్ట్ అవుతుంది అని హడావిడిగా స్నానానికి వెళ్ళింది. సిరి నవ్వుకుంటూ, ఈ మంకీ పాపం అర్జున్ గారిని ఎన్ని ఇబ్బందులు పెడుతుందో ఏమో అని అనుకుని బయటకు వచ్చి విషయం చెప్పింది. అభి అర్జున్ అలక చూస్తూ, సరే అర్జున్, నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నువ్వు దక్షని తన ఆఫీస్ వద్ద డ్రాప్ చేసిరా. సిరి నువ్వు కాలేజ్కి వెళ్ళాక ఆఫీస్కి వస్తావా లేక స్నేహితురాలు వచ్చిందిగా ఇంకా ఆఫీస్కి వచ్చేది మానుకుంటావా, నీ ఇష్టం అన్నట్టు అడిగాడు. సిరి స్థిరంగా చెప్పింది, స్నేహితురాలు వచ్చిందని హస్బెండ్ని పట్టించుకోకపోతే ఎలా, దాని దారి దానిదే, నా దారి నాదే, నేను ఆఫీస్కి వస్తాను అని అంతే ఖచ్చితంగా చెప్పింది సిరి. అభి విసుక్కుంటూ మొండి అనుకున్నాడు. అర్జున్ మధ్యలో కలగ చేసుకుని, ముందు నా సంగతి చూడండి, నా కోసం 10 రూపాయలు కూడా గిఫ్ట్ తీసుకురాలేదు, ఆమె కోసం నేను నా ఆఫీస్ వర్క్ పక్కన పెట్టి మరీ కార్లో డ్రాప్ చేయాలా, కుదరదు, నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, వెళ్ళాలి, అభి డ్రాపింగ్ సంగతి నువ్వు చూసుకో, నేను ఆఫీస్కి వెళ్ళాలని సీరియస్గా చెప్పి భీమ్ టిఫిన్ పెట్టు అంటూ వెళ్ళిపోతూ ఉంటే అభి అడ్డుకొని, రేయ్ చిన్నపిల్లాళ్ళ చేయకు, నేను నీ కంపెనీకి సీఈఓని, నాకంటే ఎక్కువ వర్క్ ఉందా నీకు, చాలు, నేను చెప్తున్నా తన బాధ్యత మనది, సో ఆమెను జాగ్రత్తగా ఆఫీస్కి చేర్చు, ఈవినింగ్ తన ఇంటికి వచ్చే సమయానికి నువ్వే పికప్ చేసుకోవాలి, this is my order అని అంటుండగా అక్కడికి వచ్చిన దక్ష ఆ మాటలు విని, అది అలా చెప్పండి బావగారు, అరే ఇండియా నుండి ఎంతో కష్టపడి వచ్చాను, ఇక్కడ కాస్త దూరం, నా కోసం ఈయన రాలేడా, బాగా చేశారు అని నవ్వింది దక్ష.
అర్జున్ కోపంగా చూస్తూ, నువ్వేం ఇండియా నుండి నడిచి వచ్చావా? ఫ్లైట్లో వచ్చావు, ఏదో నడిచి వచ్చినట్టు ఎందుకు కష్టపడ్డాను అంటావు? అలాగా, అయితే నా ఆఫీస్కి కూడా మీరు నడిచి రానక్కర్లేదు, కార్లో వస్తే చాలు. సిరి వాళ్ళ గొడవ చూసి కంగారు పడి, అరే దక్ష ఏంటిది నువ్వు అల్లరి మరీ ఎక్కువ చేస్తున్నావు, అర్జున్ గారు ప్లీజ్ నా కోసం దీన్ని క్షమించి ఆఫీస్కి తీసుకువెళ్ళండి అంటూ రిక్వెస్ట్ చేసింది సిరి. అభి షూ అని ఊపిరి తీసుకుంటూ ఉంటే అర్జున్ సిరి కోసం ఓకే అన్నట్టు సిరి నీ కోసం ఒప్పుకుంటున్నా అని డైనింగ్ టేబుల్ వద్ద కూర్చున్నాడు. దక్ష నీ సంగతి చెప్తాలే అన్నట్టు చూస్తూ కూర్చుంది. సిరి అభిరామ్ వైపు చూస్తూ సారీ అన్నట్టు సైగ చేసి కూర్చుంది. అభిరామ్ నవ్వుతూ టిఫిన్ చేస్తున్నాడు. దక్ష సిరిచందన వైపు చూసి, నువ్వు కాలేజ్కి వెళ్తున్నావుగా, తిరిగి వచ్చేటప్పుడు నా ఆఫీస్కి రా, ఇద్దరం కలిసి వచ్చేద్దాం, ఈ పెద్ద మనిషి హెల్ప్ నాకు వద్దు అని షాక్ ఇచ్చింది. సిరి ఉలిక్కిపడి, దక్ష నాకు లేట్ అవుతుంది, నేను ఇంటికి వచ్చేసరికి 8-9 వరకు రాలేను, నువ్వు అర్జున్ గారితో రావాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది సిరి. అభి సిరి ఇబ్బంది పడకుండా దక్ష అర్జున్ ఒప్పుకున్నాడుగా, ఎందుకు కోపం, రెడీ అవ్వు వెళ్ళు అంటూ ఉంటే ఆమె టిఫిన్ పూర్తి చేసి ఓకే బావగారు నేను కూడా మీకోసం ఒప్పుకుంటున్నా అంటూ స్టైల్గా గదిలోకి వెళ్ళిపోయింది. అర్జున్ ఆమెని చూస్తూ ఉన్నాడు. అభి ఏదో ఆలోచిస్తూ చిన్నగా నవ్వి ఆఫీస్కి రెడీ అవుతున్నాడు. సిరి కాలేజ్కి రెడీ అయింది. దక్ష బయటకు వచ్చింది. నేను రెడీ అంటూ ఏదో గుర్తొచ్చినట్టు అభి పక్కనే నిల్చొని ఉన్న సిరి వైపు చూసి, ఇదేంటి అమెరికాలో ఎంత నీట్గా ఉంటుంది అన్నారు, ఇక్కడ కూడా బూచి ఉంది అని ఆమెను భయపెట్టింది. అంతే, సిరి ఒక్క గంతు గంతి అభిరామ్ని చుట్టుకుపోయింది. ఏమైందో అర్థం కాని అభిరామ్ ఆమెను పొదవి పట్టుకొని, ఏమైంది సిరి, ఎందుకు భయం అని అడుగుతున్నాడు. సిరి మాత్రం అతన్ని విడిచిపెట్టకుండా అభి ప్లీజ్ హెల్ప్ హెల్ప్ అంటూ ఇంకాస్త గట్టిగా చుట్టేసుకుంటూ ఉంది. ఆ సీన్ చూసి అర్జున్ షాక్ అయ్యాడు. దక్ష మాత్రం నవ్వుతూ, అయ్యో సిరి, నువ్వింకా చిన్నపిల్లలా బొద్దింకకు భయపడి ఎలా చెప్పు, ఇండియా నుండి అమెరికా వచ్చినా నీకు భయం పోలేదుగా, ఇక్కడ ఏం లేదులే కిందకి దిగు అని ఆట పట్టిస్తూ చెప్తుంటే సిరి అభిరామ్ మెడ చుట్టూ చేతులు వేసి అతన్ని పట్టుకొని ఉన్న సంగతి గమనించి గబుక్కును వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలి అనుకుంది. ఆ సమయంలో దక్ష ఇచ్చిన గొలుసు ఒకటితో ఇంకొకటి ముడిపడి ఆమెను దూరం వెళ్ళనివ్వలేదు. అభిరామ్ ఆమె కళ్ళలోకి ప్రేమగా చూస్తూ వెయిట్ అని ఆ ముడి విప్పాడు. సిరి దూరంగా జరిగి సారీ అభి, నాకు అవంటే భయం, ఈ ఈడియట్ కావాలని అలా చెప్పింది. హే నిన్ను అంటూ దక్ష వెంటపడి కొట్టాలి అని చూస్తుంటే అభిరామ్ చాలా హ్యాపీ అయిపోయి చూస్తూ ఉండిపోయాడు. అర్జున్ నవ్వుతూ అంటే బూచి అంటే బొద్దింక అన్నాడు. దక్ష సిరికి దొరకకుండా అవును, చిన్నప్పటి నుండి మేడం వాటిని చూసి బూచి అనేది భయపడి వర్మ అంకుల్ నాకు చెప్పారు. ఆ తర్వాత నేను నేరుగా చూశాను మేడం భయపడ్డం. ఇన్నేళ్లు గడిచినా అవంటే భయం పోలేదు. అంతేకాదు బావగారు, చూడండి మీ ఆవిడగాళ్ళు కాళ్ళు నేలకి తాకి తాకనట్టుగా ఎలా నడుస్తుందో. చెప్పులు లేకుండా నడవడం దీనికి అగ్ని పరీక్ష. భూదేవికి నొప్పి వస్తుంది అన్నట్టు ఎత్తెత్తి అడుగులు ఎలా నేలకి అంటి అంటకుండా వేస్తుందో. పాదం పూర్తిగా నేలకు అంటాలి అంటే చెప్పులు లేదా కనీసం సాక్సులైనా ఉండాలి. పాపం పాపాయి సుకుమారి, కాళ్ళు నేలని తాకితే కందిపోతాయి. ఆ కాళ్ళకి చిన్న ఇసుక రేణువు తగిలినా ఏదో ముళ్ళు గుచ్చినట్టు బాధపడుతుంది. ఇలా ఎత్తి అడుగులు వేస్తూ ఎన్నిసార్లు కింద పడి మోకాళ్ళకి గాయం చేసుకుందో తెలీదు అని సిరి సీక్రెట్స్ లీక్ చేస్తూ ఆమెకు దొరకకుండా పరుగులు పెడుతూ చెప్తూనే ఉంది. అభిరామ్ సిరి సెన్సిటివ్ అని తెలుసుకొని ఆమె నడిచే పద్ధతి అర్థం చేసుకున్నాడు. నిజమే, సిరి కాళ్ళు నేలకి పొందనివ్వకుండా నడుస్తుంది. అతడికి నవ్వొచ్చింది. అర్జున్ కూడా నవ్వుతూ ఏంటిది సిరి, మరీ ఇంత సుకుమారమైతే ఎలా? సరే మీ గొడవ ఆపితే వెళ్దాం అన్నాడు. సిరి ఆయాసపడుతూ ఈడియట్, నా సీక్రెట్స్ అన్నీ లీక్ చేస్తున్నావు, నీ సంగతి చెప్పనా? అర్జున్ గారు, ఈ మంకీకి ఇన్సెక్ట్స్ అంటే భయం లేదు, కానీ చీకటంటే చచ్చెంత భయం. ఇంట్లో ఆంటీకి తెలియకుండా శుద్ధ ముక్కలు తినేస్తూ ఉండేది. అప్పుడు ఆంటీ చీపురుతో బ్యాండ్ వాయించేవారు తెలుసా అని ఆట పట్టిస్తూ ఉంటే దక్ష గొప్పగా ఫీల్ అవుతూ అది చిన్నప్పుడు, ఇప్పుడు నాకేం భయం లేదు, శుద్ధ ముక్క తినలేదు, నీలాగే బూచి అంటే బావగారి మీదకి ఎక్కిపోలేదుగా. సిరి నవ్వుతూ అలాగే ఆంటీ నిన్ను చీపురుతో కొట్టింది ఇంటర్లో, మర్చిపోయావా? అది చిన్నప్పుడు అని ఇరికించి కళ్ళెగరేస్తుంటే దక్ష తప్పించుకునే ప్రయత్నం చేస్తూ నాకు ఆఫీస్కి టైం అయింది బావగారు, బాయ్, నీ సంగతి నైట్కి చెప్తా అని అర్జున్ వైపు చూసి హలో సార్ వెళ్దామా అని అడిగింది. అర్జున్ నవ్వుతూ ఓకే చాక్ పీస్ అని ఆట పట్టిస్తూ కారు వద్దకు వెళ్ళాడు. దక్ష ఉడుక్కుంటూ సిరి వైపు కోపంగా చూస్తూ బాయ్ అంటూ వెళ్లి కారెక్కింది. ఆ కారు వెళ్ళింది. సిరి నవ్వుతూ దక్ష వచ్చేసరికి ఎంత సందడిగా ఉంది కదా, అభి thanks, తనకిక్కడ ఉండమని పర్మిషన్ ఇచ్చావని నవ్వింది.
అభి నవ్వుతూ, నీ సంతోషం కోసం నేనేమైనా చేస్తాను, దక్ష నాకు కూడా ఫ్రెండ్ లాంటిది అంటూనే, సిరి నువ్వు ఇంట్లో సాక్స్ మెయింటైన్ చేయి, ఇలా నడిస్తే పడిపోతావన్నాడు. సిరి నవ్వుతూ, ఇన్ని రోజులు నడుస్తున్నా పడిపోయానా చెప్పండి? అది అలాగే అంటుంది. ఓకే నాకు లేట్ అవుతుంది, ఈవినింగ్ ఆఫీస్లో కలుద్దాం, మీరు లంచ్ పట్టుకు వెళ్ళాలి, ఓకే బాయ్ అంటూ స్కూటీ మీద వెళ్ళిపోయింది. అభిరామ్ సిరి ఆర్డర్ పాటిస్తూ ఆఫీస్ చేసుకొని తన వర్క్ చూసుకుంటూ ఉన్నాడు. అర్జున్ కారు నడుపుతూ ఉన్నాడు. దక్ష అతన్ని ఇంట్రెస్ట్గా చూస్తూ, ఏంటి సార్ గిఫ్ట్ తీసుకురాలేదని కోపం వచ్చినట్టుంది, ఇదంతా కోపమే, ఆ ఫేస్ చూడలేకపోతున్నా, కాస్త నవ్వండి, ఫస్ట్ డే ఆఫీస్కి ఈ ఫేస్తో డ్రాప్ చేస్తే ఎలా అని అడిగింది దక్ష. అర్జున్ ఆన్సర్ ఇవ్వలేదు. He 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 అని ఒక నవ్వు ఒక పెద్ద బిల్డింగ్ వద్ద కారాపి, ఇదే నీ ఆఫీస్ వెళ్ళు అన్నాడు. ఆమె కారు దిగుతూ ఉంటే అర్జున్ కారు దిగలేదు. దక్ష thanks చెప్తుంది అనుకుంటే ఆమె చెప్పకుండానే వెళ్ళిపోతూ ఉంది. అర్జున్కి ఇంకాస్త కోపం వచ్చింది. కారు దిగి, ఓయ్ చాక్ పీస్, ఏంటి కనీసం thanks కూడా చెప్పకుండా వెళ్తున్నావు, this is too much అన్నాడు. ఆమె వెనక్కి వచ్చి అతడి చెయ్యి ఇచ్చింది. అర్జున్ హ్యాపీ అవుతూ అందుకున్నాడు. Thanks అని అతడి చేతిలో ఒక గిఫ్ట్ ప్యాక్ పెడుతూ, ఇది మీకోసం, నేను కొన్న మొదటి గిఫ్ట్ మీదే, ఊరికే అలా చెప్పాను, మీకు ఇవ్వకుండా ఎలా ఉంటాను, మీరు మా సిరి బావగారు కదా అని నవ్వుతూ చెప్పింది. అర్జున్ చాలా హ్యాపీగా చూస్తూ thanks అంటూ all the best, new office new work అంటూ ఉంటే ఆమె నవ్వుతూ గిఫ్ట్ ఇస్తే తప్ప విష్ చేయరనమాట, ఓకే ఈవినింగ్ కలుద్దాం బాయ్ అంటూ వెళ్ళిపోయింది. అర్జున్ బాయ్ అంటూ ఆమె ఇచ్చిన గిఫ్ట్ ఏంటో అని ఆత్రంగా ఓపెన్ చేసి చూస్తున్నాడు. దక్ష చాటుగా చూస్తూ ఉంది. ఆ గిఫ్ట్ ఏమిటో అది చూసి అర్జున్ చాలా హ్యాపీగా అయిపోయి ఇష్టంగా పాకెట్లో పెట్టుకుని, ఇది నీ చేత్తో పెట్టించుకుంటా కదా, ఇప్పుడు పాకెట్లో ఉంటుంది, ఈవినింగ్ కలుద్దాం అనుకుని ఆఫీస్కి పయనమయ్యాడు. దక్ష అదంతా చూస్తూ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆలియా ఆఫీస్ వ్యవహారాల మీద కంటే అభిరామ్ ఫ్యామిలీ మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టింది. అతడి భార్య కొరకు ఆరా తీయడం మొదలుపెట్టింది. ఎలా అయినా ఆఫీస్లో తిష్ట వేసిన జాస్మిన్ని తరిమి కొట్టాలి. జాస్మిన్ని ఉపయోగించి అభి సార్ వైఫ్కి డౌట్ వచ్చేలా చేసి ఆమెను అభి సార్కి దూరం చేయాలి. ఆ బాధతో అభి సార్ దిగులు పడుతుంటే నేను ఆయనకు దగ్గరై వైఫ్ పోస్ట్ కొట్టేయాలి. ఇదంతా చేయాలి అంటే నాకు తీగలాంటి అభిరామ్ సార్ రిలేటివ్స్ అవసరం ఉంది అని ఆవిడ్ని పట్టుకుంటే డొంకంతా కదిలి నాకు విషయం తెలుస్తుంది అనుకుని ఆవిడ ఏదో పార్టీకి అటెండ్ అవుతుందని ఇన్ఫర్మేషన్ అందించింది. ఆమె వెంటనే ఆలియా అక్కడికి చేరుకుంది. కావాలని ఆవిడికి ఎదురుపడి విష్ చేస్తూ, మీరు మా అభిరామ్ సార్ పిన్ని గారు కదండి, నమస్కారం అని వినయంగా పలకరించింది. హేమలత గారు ఆమెను గుర్తుపట్టారు. నువ్వు మా అభిరామ్ సెక్రటరీ కదా, నీ పేరు ఆలియా అనుకుంటూ బావున్నావా అమ్మాయి అంటూ పలకరించారు ఆవిడ. ఆలియా నవ్వుతూ, నాకేమండి బావున్నా, మీరు బావున్నారా అని మాటల్లో పెట్టింది. ఆవిడ నవ్వుతూ అడిగింది, అవును, ఈ మధ్య ఆఫీసులో బిజీగా ఉన్నట్టున్నారు. అభిరామ్ పెళ్లి ఇండియాలో ఎవరూ రాలేదు. మొన్న 16 రోజుల వేడుకకి ఆఫీస్ స్టాఫ్ ఎవరూ రాలేదు. అభిరామ్ వేడికంతా చిన్నపిల్లలతో కానిచ్చాడు అంటూ అసలు విషయం అడిగింది. ఆలియాకి కావలసిన ఇన్ఫర్మేషన్ ఆవిడే అందించేలా ప్రశ్నించింది. ఆలియాకి స్ట్రైక్ అయింది. ఆ రోజు అభిరామ్ ఇంట్లో వినిపించిన మంగళ వాయిద్యాలు ఈవిడ ఈ రోజు విషయమే చెప్తుందా అని ఆలోచిస్తూ, అవునండి, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉంది, అందుకే రాలేదు. అది సరే మేడం, అసలు ఈ 16 రోజుల వేడుకేంటి, నేను ఎక్కడా వినలేదు అని ఆరా తీసింది. ఆవిడ సింపుల్గా, అభిరామ్కి పెళ్ళై 16 రోజులైందిగా అమ్మాయి, మరి వాడి భార్య మెడలో పసుపు తాడు మార్చాలిగా, నల్లపూసలు ఎక్కించి తాలిబొట్టు మార్చాలి, అది సాంప్రదాయం. అందుకే ఇండియా నుండి అమ్మాయి తల్లి తండ్రి వచ్చారు. ఏదో హడావిడిగా కార్యం పూర్తి చేశారనుకో, నాకు కాస్త పని ఉండి నేను వెళ్ళిపోయాను అంటూ ఆవిడ ధోరణిలో ఆవిడ చెప్తుంది. ఆలియాకి అర్థమైంది, అభిరామ్ వైఫ్ వచ్చి ఉంటుంది, ఈయన అందుకే ఈ 2 రోజులు రాలేదు. ఏంటో విచిత్రం, సార్ని విడిచి అమ్మాయి మళ్ళీ ఎలా వెళ్ళిపోయిందో ఏంటో. మేడం, ఇంతకీ మా సార్ వైఫ్ ఎలా ఉంటుంది మేడం, పేరేంటి ఆమెది అని అడిగింది. హేమలత అర్థం కానట్టు చూస్తూ, అదేంటి మీ బాస్ వైఫ్ కూడా నువ్వు చూడలేదా, వాడు రిసెప్షన్ లాంటిది ఏర్పాటు చేయలేదు అని తెలిసింది. కనీసం ఆఫీస్ స్టాఫ్కి కూడా పరిచయం చేయలేదా, విచిత్రంగా ఉంది అంటూ, ఆ అమ్మాయి చాలా బాగుంటుంది, అందంగా ఉంది అని ఏరుకోరి వెళ్ళి చేసుకున్నాడు. ఆమె పేరు సిరిచందన. పేరుకు తగ్గట్టే లక్ష్మీదేవిలా ఉంటుందనుకో, బహుశా దిష్టి పెడతారని ఎవరికీ పరిచయం చేసి ఉండరు అంటూ నవ్వింది హేమలత గారు. అంతలో ఆవిడ స్నేహితురాలు పిలుస్తూ ఉన్నారు. ఆలియా మూతి తిప్పుకొని, అబ్బో అందగత్తె అయితే ఎవరికి ఎక్కువ, హస్బెండ్ని విడిచి చదివి పెట్టడానికి పోయిందిగా, పేరు సిరిచందన అని ఆలోచిస్తూ ఉంటే హేమలత గారు, ఓకే అమ్మాయి, నేను వెళ్ళాలి, నీకు మీ బాస్ వైఫ్ని చూడాలి అని ఉంటే ఇంటికి వెళ్ళి చూడు, ఒకసారి నేను చెప్పింది నిజమని నువ్వే ఒప్పుకుంటావు. సరే నేను వెళ్తాను అని ఆవిడ ముందుకు వెళ్తుంటే కరెంట్ షాక్ కొట్టినట్టు అయిపోయిన ఆలియా ఆవిడ్ని అడ్డుకుంటూ, అదేంటి మేడం, మా బాస్ వైఫ్ ఇంటి దగ్గర ఎలా ఉంటుంది? ఆవిడ చదువుకునే విషయంలో ఇండియా వెళ్ళిపోయారంటగా, మరి నేను ఎలా వెళ్ళి చూసేది అంటూ డౌట్గా అడిగింది. ఆవిడ అర్థం కానట్టు చూస్తూ, సిరి చదువుకుంటుంది నిజమే, కానీ ఇండియా వెళ్ళిపోయిందన్నది అబద్ధం. అలా అని నీకెవరు చెప్పారు ఆలియా? సిరి ఇక్కడ యూనివర్సిటీలో చదువుకుంటుంది, కావాలి అంటే అభిరామ్ని అడుగు. సరే నేను వెళ్ళాలి అంటూ హడావిడిగా వెళ్ళిపోయింది హేమలత గారు. ఆలియాకి దిమ్మ తిరిగిపోయింది. అభిరామ్ సార్ వైఫ్ ఇండియా వెళ్ళిపోలేదా? అమెరికాలో ఉందా? ఇక్కడే చదువుకుంటుందా? మరి అభిరామ్ సార్ మాతో ఆమె ఇండియా వెళ్ళిపోయారని చెప్పారు ఎందుకు? అసలు విషయం ఏంటి? అంటే అభిరామ్ సార్ వైఫ్ ఆయనతోనే ఉందా? అర్థం కానట్టు తల పట్టుకొని ఆమె ఎవరో ఇందులో నిజమెంత ఉందో తెలుసుకోవాలి అని ఆరా తీస్తూ ఉంటే ఆమెకి ఇంకో ఇన్ఫర్మేషన్ వచ్చింది. అర్జున్ సార్ మార్నింగ్ ఎవరో లేడీని ఓ పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ వద్ద డ్రాప్ చేసి వెళ్లారు అని. ఆ సంగతి ఏమిటో తెలుసుకోవాలి. ఒకవేళ ఆమె మా అభిరామ్ సార్ వైఫ్ అయి ఉంటుందా? అసలు అభిరామ్ సార్ వైఫ్ ఇక్కడే ఉంటే మాతో ఎందుకు అబద్ధం చెప్పారు? వైఫ్ ఇంట్లో ఉంటుందిగా, ఈ జాస్మిన్ ఎలా ఇంట్లో ఉండమని చెప్పారు? ఆమెకు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తూ స్పెషల్ పోస్ట్ ఇచ్చారు? నాకు తెలియని విషయం ఏదో ఉంది అని ఆలోచిస్తూ ఆఫీస్కి చేరుకుంది ఆలియా. అక్కడ ఈవినింగ్ వరకు అభిరామ్ చాలా సీరియస్గా వర్క్ చేస్తూ ఉన్నాడు. పెద్ద పెద్ద ఆఫీసర్తో మీటింగ్, ప్రాజెక్ట్ వర్క్ అంటూ హడావిడిగా ఉన్నాడు. లంచ్ టైంలో మాత్రం మొహం వెలిగింది. అది కూడా అతడికి వచ్చిన మెసేజ్ చూసుకొని. ఆలియా అంతా అబ్జర్వ్ చేస్తూనే ఉంది. అసలు ఇక్కడ ఏం జరిగింది అని. అభిరామ్ సార్ వైఫ్ ఇక్కడే ఉందా? ఉంటే ఎవరు, ఎలా ఉంటుంది తెలుసుకోవాలని ఆమె ఫిక్స్ అయింది. మరి ఆలియా ఎలా తెలుసుకుంటుంది? ఇక ఆఫీస్లో, అదే సాఫ్ట్వేర్ ఆఫీస్లో దక్షని చూసి సిరిచిందని అనుకుంటుందా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.